ఇవాళ భానుమతి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆవిడ్ని గుర్తు చేసుకుంటూ అత్తగారు కట్టుడు పళ్ళు కథ చదువుకుందాం. ఆ రోజు మా అత్తగారు డెబ్భై ఆరవ జన్మదినోత్సవం. పాయసం, వడలు, చెకోడీలు, మురుకులు, అప్పడాలు, వడియాలతో సహా ఆమెకిష్టైనవన్నీ చేశాడు మా వంటయ్యరు. మా వారు భోజనానికి లేటుగా వస్తారు కనుక వారికి భోజనం క్యారియర్లో తీసి పెట్టించి మా అత్తగారు భోజనానికి కూర్చున్నారు. ముందు పాయసం, ఆ తర్వాత వడలు, చకోడీలు వగైరా వడ్డించాడు వంటవాడు. మా అత్తగారు అవన్నీ చూసి బ్రహ్మానందపడిపోయారు. కానీ అవన్నీ తినే మార్గమేది? ఒక్కసారి దిగజారిపోయారు. ఇందులో పాయసం తప్ప నేను తినగలిగే పిండి వంటలేమున్నాయిరా అన్నారు ఒక్క నిట్టూర్పు విడిచి. మీకు మురుకులు, పకోడీలు, చకోడీలు ఇష్టమని చెప్తుంటారు కదా, అందుకని మీ పుట్టినరోజున చేస్తే బాగా ఉంటుందని చేశాను అన్నాడు ఎప్పుడు పెద్దమ్మగారిని కాకా పట్టే వంటయ్యరు. ఇష్టం మాట సరేరా, నాకు పళ్ళేవి ఇవన్నీ కొరకడానికి? అసలు గారె ముక్కే కొరకలేని దాన్ని గడ్డపారల్లాంటి చెకోడీలెట్టా కొరకగలను? కానీ చూస్తుంటే మాత్రం తినాలని నోరూరుతోంది అంటూ ఒక గారె తుంచి చిన్న ముక్క నోట్లో వేసుకుని కాసేపు చప్పరించి, అప్పటికీ లాభం లేక నోట్లోనే కాసేపు నానేసి చిగుళ్లతో నొక్కడానికి ప్రయత్నించారు. కానీ చిగుళ్ళు నొప్పి పుట్టి, ఓయమ్మ ఇవి తింటం నా వల్ల కాదేవు మింగేశారు. ఇవన్నీ వయసు వాళ్ళు పలుగులాంటి ప పళ్ళున్నవాళ్ళు మీరే తినండి అని ఆమె అంటుండగానే, ఏమిటో అమ్మణి, ఏవో తినమంటున్నావు, మరి నేను వచ్చాను తినటానికి ఏమైనా పెడతావా? నాకు పలుగులాంటి పళ్ళున్నాయి అంటూ అప్పుడే లోపలికొచ్చింది మా అత్తగారి బాల్య స్నేహితురాలు ఎనభై ఏండ్ల అఖిలాండమ్మ, పదహారేండ్ల పిల్లకుండే పలువరసతో పకపకా నవ్వుకుంటూ. అఖిలాండమ్మను చూసి విస్తుపోయి మా అత్తగారు ఒక్క క్షణం ఆవిడ్ని ఆవిడ పళ్ళని చూస్తూ ఉండిపోయారు. ఏమిటే అట్లా చూస్తావు? ఇవి నా పళ్ళనుకున్నావా కొంపతీసి? నాకంటే చిన్నదానివి, నీ పళ్ళే ఊడిపోతే నా పళ్ళెట్లా ఉంటాయే? ఇవన్నీ కట్టుడు పళ్ళు అని ఆవిడ చెప్తూ ఉంటే ఆవిడ పళ్ళన్నీ పరకాయించి చూస్తూ మా అత్తగారు ఎడంచేత్తో గుండె బాదుకుని, ఓసిని అఘాయిత్యం కూలా, ఎంత మోసపోయానే, నీ నోట్లోవన్నీ కట్టుడు పళ్ళే అంటూ, అన్ని పళ్ళెందుకే నీకు ఈ వయసులో? మనవి కానప్పుడు ఎన్ని పళ్ళైతే ఏమే, అయిన కట్టుడు పళ్లకు భయమేమిటి చాదస్తం? అసలు నీకు ఎనభయ్యో వడిలో పళ్ళు కట్టించుకోవాలనే బుద్ధట్లా పుట్టిందే, సిగ్గనిపించడంలా? సిగ్గా ఎందుకు? అయ్యో నెత్తిరాత, నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. ఆ గారెలు చెకోడీలు కంచంలో ఓ పక్కన అట్లా ఎందుకు అఘోరిస్తున్నాయి? పళ్ళు లేవనేగా ఓ పక్కకు తోసేశావు వాటిని, తినాలని నీకనిపించడంలా?
ఏం చేస్తావు, కొరకలేవు, నమల్లేవు, అందుకని ఇష్టం ఉన్నా చంపుకోవాలన్నమాటే. ఈ వయసులో మనకేం కావాలి, హాయిగా ఇంత కమ్మటి భోజనం, కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం, ఇంతే. నా అవస్థ చూసి మా పెద్దాడే పంటికి పది రూపాయలు పెట్టి కట్టించాడు. పంటికి పది రూపాయలే? మన కాలంలో మూడు రూపాయలు ఇస్తే ఒక సవరం బంగారం వచ్చేది అన్నారు ఆ అత్తగారు ఆశ్చర్యపడిపోతూ. ఎందుకే బంగారం, ఏం చేసుకుంటావు, కరిగించి తాగుతావా? అట్లా అనుకునే ఇంతకాలం కడుపు కట్టుకుని ఎంతో కష్టపడ్డాను. ఈ మధ్య పళ్ళు లేనప్పుడు నా అవస్థ ఏం చెప్పమంటావు? ఇడ్లీ ముక్క కూడా చిగుళ్లలో నొక్కలేకపోయేదాన్ని. నా కోసం అన్నం కూరలు చిమడబెట్టి మెత్తగా వండేవాడు మా వంటవాడు. చాపల్యం కొద్దీ ఏవో గట్టి పదార్థాలు తినేదాన్ని. అవి నమలకుండా మింగటం వల్ల జీర్ణమయ్యేది కాదు. నాకసలే ఆ జీర్ణవ్యాధి. డాక్టరు బిల్లులు ఎక్కువైపోయినాయి. నా నోరు కట్ట కట్టడం కష్టంగా ఉందని నా కోడలు మావాడితో చెప్పింది. సరే, ఎంతైనా బిడ్డగదా, నాకు పళ్ళు కట్టించాడు, నీ ఇష్టి వచ్చినవి తినమ్మా అని. ఆవిడ చెప్తుంటే వంటవాడు వడలు, పాయసం, చకోడీలు వగైరా తెచ్చి ఒక ప్లేట్లో అఖిలాండమ్మ ముందుంచాడు. ఆవిడ అన్నీ కరకరా నమిలి తినేస్తుంటే ఆవిడ నోటికేసి చూస్తున్న మా అత్తగారికి నోరూరటం మొదలుపెట్టింది. ఇంకో విశేషమే అమ్మణి, మాట తొస్సుపోదు. పళ్ళు లేనప్పుడు మాటే సరిగ్గా మాట్లాడలేకపోయేదాన్ని. అసలే నాకు కోపం జాస్తి, నీకు తెలుసుగా. ఇక కోపం వచ్చిందంటే నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థమయ్యేది కాదు. అంత గందరగోళంగా తొస్సిపోయేవి మాటలు. నా మనవలు మహా ఏడిపించేవాళ్ళు. నువ్వు కూడా కట్టించుకోవే పళ్ళు, భేషుగ్గా ఉంటావు, హాయిగా అన్నీ తినొచ్చు. అసలు చిన్నప్పుడు నీ పళ్ళు ఎట్లా ఉండేవి? సొరగింజల్లాగా ఉన్నా ముత్యాల్లా మెరిసిపోయేవి అంటుంటే మా అత్తగారి ముఖం ముసిముసి నవ్వులతో మిసమిసలాడింది. మా అత్తగారిది బొత్తుగా బోసినోరు కాకపోయినా ఆ ఉన్న నాలుగు పళ్ళు ఒకదానికొకటి సంబంధం లేకుండా పాడుబడ్డ దేవాలయ స్తంభాల్లా ఆడుతూ ఉంటాయి. ఆవిడ నోట్లో ఏమన్నా గట్టి పదార్థం నోట్లో వేసుకుంటే ఉన్న నాలుగు పళ్ల మధ్య నాలుగు స్తంభాలాట ఆడాల్సిందే గాని నములుడు పడదు. కింద పన్ను ఒకటి కుతుబ్ మీనారంత పొడవుంటే సగం కోయించేశారా మధ్య. పై పెదవికి దెబ్బ తగులుతోందని ఉన్న నాలుగు పళ్ళు కదులుతూనే ఉన్నా ఆమె వాటిని తీయించటం ఇష్టం లేక అలాగే తంటాలు పడుతూ వస్తున్నారు చాలా ఏండ్లుగా. అఖిలాండమ్మను చూశాక ఆమెలాగే తను పళ్ళు కట్టించుకోని ఇంతకాలం తనను అవస్థ పెట్టిన గట్టి పదార్థాలన్నింటినీ కసికొద్దీ నమిలి మింగేయాలనే కోరిక కలిగిందని ఆమె ముఖం చూసి గ్రహించగలిగాను. అఖిలాండమ్మ వెళ్ళిపోయాక మా అత్తగారు కాస్త బియ్యపడుతూ, ఏమే, నేను పళ్ళు కట్టించుకుంటే బాగుంటుందంటావా? ఈ ఉన్న నాలుగు పూడితే ఇంకా అవస్థ అవుతుందేమో అని ఆలోచిస్తున్నా. అయినా పంటికి పది రూపాయలు పెట్టి అన్ని పళ్ళు నోటి నిండా కట్టించుకోవటం నాకు ఇష్టం లేదు.
ఏదో కాస్త గట్టి పదార్థాలు నమలటానికి, మాట తొస్సుపోకుండా ఉండటానికేగా. ఇటు ఇటు రెండు అటు రెండు దంతాలు చాలు. ముందువైపు మూడు పళ్ళు ఎక్కువ, పైవైపు కిందవైపు కలిపి మొత్తం పద్నాలుగు పళ్ళు చాలేవే. పంటికి పది రూపాయలు పెడుతున్నాం గనక కాస్త వెడల్పాంటి పళ్ళు కట్టించుకుంటే సరి, చోటు కలిసొస్తుంది అని ఆ అత్తగారు అంటుంటే నా నవ్వు అణుచుకోలేక అవస్థపడ్డాను. మిగతా పద్దెనిమిది పళ్లకు నూట ఎనభై రూపాయలు అఖిలాండమ్మ కంటే తను ఆదా చేశానని మా అత్తగారు సంతోషపడిపోయారు. పళ్ళ డాక్టర్ ఎంత చెప్పినా వినకుండా పద్నాలుగు పళ్లే కట్టించుకున్నారు మా అత్తగారు పట్టుబట్టి. ప్రతిరోజు పళ్ళు తీసి తగిలించుకోవటం అలవాట్లేక మొదట్లో మా అత్తగారికి అవస్థ అనిపించేది. ఒక్కో పక్క దంతాలు రెండే కట్టించటం వల్ల తినే పదార్థాలు ముందున్న మూడు పళ్ళకి దంతాలకు మధ్య మధ్య అగాధంలోకి తప్పుకుని మింగుడు పడేవి. దాంతోపాటు మా అత్తగారు పళ్ళు కట్టించుకున్న సంగతి మర్చిపోయి అలవాటు ప్రకారం నోట్లో వేసుకున్నవన్నీ గుటుక్కున మింగేయటం మళ్ళీ గుర్తొచ్చి అయ్యో నెత్తిరాత, నమలటం మర్చిపోయానే అనుకుంటూ తన్ను తాను తిట్టుకునేవారు. నోటి నిండా పళ్ళుంటే నమలాలనే గుర్తుంటుంది. మైలుకొకటి కట్టించారు అని ఉండి ఉండి ఒకటే లేక ఒకటే అంటూ నవ్వేవాడు వంటవాడు. ఒకరోజు మా అత్తగారు బావిలో నుంచి మడినీళ్లు తోడుకుంటూ పాత్రలు తెల్లగా తోమలేదని పని మనిషి మీద కేకలేస్తూ అదేదో మొరటు సమాధానం చెప్పేసరికి చీచీ నోర్ముయ్, పళ్ళు రాలగొట్టేస్తాను అంటూ బకెట్టు అందుకోబోయే సమయంలో ఆమె నోట్లో పళ్ళు కాస్త ఊడి బావిలో పడ్డాయి. ఆ కంగారులో బకెట్టు దానిలో వదిలేసి, ఉసేవ్, నా బంగారం లాంటి పళ్ళు బావిలో పడ్డాయేవ్, నేనేం చేసేదిప్పుడు అంటూ మా అత్తగారు బావి చుట్టూ గిరగిరా తిరగటం మొదలెట్టారు. పని మనిషి నవ్వు ఆపుకోలేక పడి పడి నవ్వుకుంటూ పరిగెత్తుకొచ్చి నాతో చెప్పింది. నేను పరిగెత్తుకెళ్లేసరికి మా అత్తగారు బావి పక్కనున్న బండ మీద విచారపడుతూ కూర్చున్నారు. బంగారం లాంటి పళ్ళు కట్టించుకుని నెల రోజులు కూడా కాలేదు. ఒక్కో పన్ను పది రూపాయలు అన్యాయంగా బావిపాలు చేశానే. అయినా పళ్ళు కట్టినవాడు దగాకోరు కాకపోతే ఇట్టా తుమ్మితే ఊడే ముక్కలాగా కడతాడా? కాస్త గట్టిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతే ఎట్టాగంట? ఇవి ఇంత లక్షణంగా కట్టడమే కాకుండా నాకు ఉన్న నాలుగు పళ్ళు పీకేశాడే దుర్మార్గుడు. మా అత్తగారు వాపోతుంటే గోడచాటున పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వుతున్న పని మనిషిని నవ్వు ఆపుకుని మళ్ళీ కట్టించుకుంటే సరి పెద్దమ్మగారు, పళ్ళకేం భాగ్యం అన్నది. అవును, మళ్ళీ కట్టించుకోండి, పోయిన వాటికి అనవసరంగా బాధపడకండి అంటూ నేను ఓదార్చపోయాను. ఆ మళ్ళీ కట్టించుకోవటం మాటలా, పంటికి పదేసి రూపాయలు బావిపాలు చేశానే అంటూ నేను తలపట్టుకున్నారు. పోనీ బావిలో దిగేవాళ్లని పిలిచి పళ్ళు ఎతికించి బయటికి తీయించండి పెద్దమ్మగారు అంటూ సలహా ఇచ్చింది పని మనిషి. అది విని మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. అవునేవు, పిలుచుకురావే ఎవరినన్నా, నీకు పుణ్యముంటుందే, మా అమ్మగదూ అంటూ దాన్ని బతిమాలటం మొదలెట్టారు. అట్టనేలే పెద్దమ్మగారు, మా ఇంటాయనతో చెప్తాను అన్నది పని మనిషి. మధ్యాహ్నం పని మనిషి ముగ్గురు మగాళ్లను వెంట పెట్టుకొచ్చింది. ఆజానుబాహులతో గడ్డాలు పెంచుకుని ఒడ్డు పొడుగు ఉన్న ముగ్గురిని చూసి మా అత్తగారు, వీళ్ళెవరో చూడటానికి రౌడీల్లా ఉన్నారే, వీళ్ళేం దిగుతారు బావిలో, అయినా ఈ రౌడీ వెధవలంతా మన పని మనిషికెట్టా తెలిసే, అంటూ సందేహంగా దానివైపు చూశారు. అది చెప్పిందిగా దాని మొగుడు చెప్పి ఎవరినన్నా పిలుచుకొస్తానని అంటూ గుర్తు చేశాను ఆమెకు. ఆ ఆ చెప్పింది కదూ అన్నట్టు దాని మొగుడు అంటుంది, వాడెక్కడా కనిపించడే అంటూ మళ్ళీ పని మనిషి వైపు అనుమానాస్పదంగా చూశారు మా అత్తగారు. నాకు నవ్వొచ్చింది. వాడి గొడవ మనకెందుకు, మనకు కావాల్సింది మీ పళ్ళు. వాళ్ళు బావిలో దిగి తీసినందుకు ఎంత తీసుకుంటారో డబ్బు విషయం పని మనిషి ద్వారా మాట్లాడండి అన్నాను. అవునేవు, ముందు మాట్లాడితే మంచిది అంటూ పని మనిషిని కేకేశారు. ఈలోపు వాళ్ళు బావి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి హిందీలో ఏదో మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అంతవరకు వాళ్ళు హిందీ వాళ్లను మాకు తెలియనేలేదు. మా అత్తగారు నేను ఒకళ్ళ ముక్కళ్ళు ఒకళ్ళు చూసుకున్నాం. దేశం కాని దేశం వాళ్ళ మా మా పని మనిషికెట్లా దొరికారా అని మరొకసారి దానివైపు మా అత్తగారు అనుమానంతో చూశారు. పని మనిషి మా అత్తగారి చూపు గ్రహించి, ఎవరో ఉత్తర దేశం వాళ్ళంటమ్మా వీళ్ళు, రైలు పడిపోయి ఎక్కడో పెట్టేబేడా అంతా పోయిందట, పాపం అన్నానికి కూడా లేకుండా అల్లాడతా మా ఆయనకి కనిపించారట. వాళ్ళ దేశానికి తిరిగిపోయేందుకు ఛార్జీలకు ఏదన్నా కూలీ నాలీ ఇస్తామని రెండు రోజుల నుంచి ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నారంట. పొద్దున మీ పళ్ళ సంగతి చెప్పగానే వీళ్ళని పంపాడు అని ముగించింది. అవునే, మా మా ఆయన మా ఆయన అంటావు, నీ మొగుడెవడో ఇంతవరకు మాకు కనిపించలేదే, అయినా ఇప్పుడు వీళ్లతో వాడెందుకు రాలేదు అన్నారు మా అత్తగారు ఇక ఉండబట్టలేక. అది సిగ్గుపడుతూ, అదేంటి పెద్దమ్మగారు, ఆయన పనులకెళ్తాడు, ఆయనేగా పొద్దున్నే పనిలోకి వెళ్తా నన్ను గేటుగాడ వదిలి వదిలే వెళ్తాడు, కావాలంటే మన గూరకాని అడగండి అన్నది. గేటు బయట విషయం మా అత్తగారు తర్పించక తర్కించదలుచుకోలేదు. తప్పున శబ్దం వినిపించి ఉలికిపడి తిరిగి చూశాం. ఆ ముగ్గురు కనిపించలా. పని మనిషి పకపకా నవ్వుతూ, ముగ్గురు మీ పళ్ల కోసం బావిలో దూకారమ్మా అన్నది. బావిలో ఉండే పూడంతా తీసి వెదికినా మా అత్తగారి పళ్ళు దొరకలే. కాని బావిలో నీళ్లు తేటబడ్డాయి. వాళ్ళకివ్వాల్సిన డబ్బు ఎంతని పని మనిషి చేత అడిగిస్తే యాభై రూపాయలన్నారు. మా అత్తగారు గుండెలు బాదుకుంటూ, అయ్యో అయ్యో యాభై రూపాయలే, ఆ డబ్బు పెడితే ఐదు పళ్ళొచ్చేవి గదే, ఇదేమన్యాయం, ఇంత కూలీ అడుగుతున్నారు వీళ్ళు అని ఆవిడంటూ ఉంటే ఆ ముగ్గురు వచ్చి ఆమె ముందు నిలబడ్డారు. మా అత్తగారికి ముచ్చెమటలు పోశాయి. నా వైపు చూసింది మెల్లిగా. ఆ చూపు తక్షణం వాళ్ళకు ఆ డబ్బు ఇచ్చి పంపించేయమన్నట్లుంది. వాళ్ళు వెళ్ళాక మా అత్తగారు పూడుమన్న మందు కూర్చుని దిక్కుమాలిన పళ్ళు దొరక్కపోగా యాభై వదిలించాయి అంటూ యాష్టపడ్డారు. మర్నాడు పొద్దుటే పేపర్లో ఎవరో ఉత్తర హిందుస్థానం వాళ్ళు కొందరు దొంగల ముఠా వచ్చి దక్షిణ దేశంలో కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నారని, క్రితం రాత్రి మద్రాసుకు సమీపంలో ఉన్న కాలనీలో పెద్ద బంగళాలో చాలా పెద్ద దొంగతనం జరిగిందని, దొంగలు కత్తులు చూపించి నగలు డబ్బు దోచుకెళ్లారని, ఆ దొంగలు గడ్డాలు పెంచుకుని ఉన్నారని, కొందరు ముఖాలు గుర్తు తెలియకుండా గుడ్డలతో కట్టుకున్నారని నేను పేపరు చదువుతుంటే మా అత్తగారి పై ప్రాణాలు పైనే పోయాయి. పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, నిన్న బావిలో దిగి పూడుదీసిన హిందీ బోళ్ళని పోలీసోళ్ళు పట్టుకెళ్లారంట అని చెప్పింది. మా అత్తగారు గుండె బాదుకుంటూ, హౌరా హౌరా, ఎంత గండం గడిచింది, వాళ్లేనే సందేహం లేదు, వాళ్ళ గడ్డాలు వాళ్ళ దొంగ ముఖాలు చూసి నేను ముందే ఊహించాను. నువ్వు ఇప్పుడు పేపర్లో చదివిన లక్షణాలన్నీ వాళ్ళ దగ్గరున్నాయి, సందేహం లేదు, మోసపోయాం. నా పళ్ళు పాడైపోను, దొంగలకి తోవ చూపించినట్లయిందే, ఇల్లంతా పరకాయించి చూసారే వాళ్ళు, వాళ్ళ చూపులు వాళ్ళు తలుచుకుంటేనే భయంగా ఉందే, ఇంకా ఏం రాసారే చదువు అంటూ తొందరపెట్టారు. ఊర్లో గడ్డాలు పెంచుకున్న వాళ్ళని, కాషాయాలు కట్టుకున్న వాళ్ళని అనుమానించి పోలీసులు వెంటాడుతున్నారట. సిఐడి అల్లా గడ్డాలుండి హిందీలో మాట్లాడితే వెంటనే అరెస్టు చేస్తున్నారట అని నేను చదువుతూ ఉంటే వంటవాడు తమిళ పేపరు పట్టుకుని పరిగెత్తుకొచ్చాడు, నేను చదివే విషయం చెప్పడానికే. వంటవాడిని చూడగానే మా అత్తగారు గుండె గుబేలమన్నది. శబరిమలై వెళ్లాలని వంటవాడు నెల రోజులుగా గడ్డం పెంచుతున్నాడు. వాడి గడ్డం చూడగానే మా అత్తగారు గాబరా పడిపోతూ, ఒరేయ్ ముందా గడ్డం తీసేయి, పోలీసోళ్ళు గడ్డాల వెంట వాళ్ల వెంట పడుతున్నారట అని చె ఆమె చెప్తూ ఉంటే వంటవాడు చెంపలు వాయించుకుంటూ శరణం అయ్యప్ప శరణం సామియే శరణం అంటూ కండ్లు మూసుకుని భక్తితో లోపలికెళ్ళిపోయాడు. ఆటోమేటిక్గా మా అత్తగారు చంపలేసుకుంటూనే, భక్తికి గడ్డానికి సంబంధం లేదురా, ప్రాణం మీదకొస్తుంటే ఏం చేస్తావురా, తక్షణం ఆ గడ్డం తీసేసి ఒక అపరాధ కానుక వేసేయి సరిపోతుంది అని మా అత్తగారు అంటుంటే, అదట్లా పెద్దమ్మగారు, ఇదేం తిరుపతి మొక్కు అనుకున్నారా, అయ్యప్పన్ మొక్కు నిండా కష్టం అంటూ పళనికి మొక్కుకున్న మా పనివాడు అయ్యరు కంటే పొడుగ్గా పెరిగిన గడ్డంతో ప్రవేశించాడు. వాడిని చూసి మా అత్తగారికి మతి కాస్ మరి కాస్త మతి చెడింది. ఒరేయ్ నువ్వెందుకురా గడ్డం పెంచావు అని అడిగారు మండిపడుతూ. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకున్నానమ్మా అన్నాడు. మీ మొక్కుబళ్ళు మా పీకల మీదకు తెచ్చేట్టున్నాయిరా, ముందు మీరా గడ్డాలు తీసేసి ఏమన్నా మొక్కుకోండి, లేకపోతే మా ఇంట్లోనే దొంగల ముఠా ఉందని పోలీసులు అనుమానిస్తారు అని ఆమె కంగారు పడుతుంటే అప్పుడే పోర్టికోలోకి కారు తెచ్చిన డ్రైవర్ సింగ్ మా అత్తగారి కంటపడ్డాడు. సింగ్ని అతని దండకారణ్యం లాంటి దాడిని చూసి ఆమె గాబరా చెప్పడానికి చెప్పడానికి వీల్లేదు. ఇంటి నిండా దాడిల వాళ్లే, పోలీసులు వాళ్ళని తరుముకొస్తున్నట్లే ఆమె గాబరా పడ్డం మొదలుపెట్టారు. మీ దాడిలో మండిపోను, మాకెక్కడ దాపరించారా అంటూ తలబట్టు కూర్చున్నారు కాసేపు. వంటవాడు అయ్యప్ప కొండకెళ్లాలని, ఆ యాత్ర చాలా కఠినమైనదని, ఆ దర్శనమే చాలా గొప్ప అదృష్టమని, ఆ స్వామిలో దర్శనం మరుజన్మ ఉండదని హరిహరపుత్రుడైన అయ్యప్పన్ గాథలు వర్ణించి వంటవాడు చెబుతుంటే మా అత్తగారు పరవశంతో, ఆహా ఆహా, ఎంత పుణ్యాత్ముడవయ్యా, నీ దర్శనంతోనే మా జన్మలు తరిస్తాయి, నీవు వెళ్ళి రావాలనుకోవటం మా అదృష్టం అంటూ బ్రహ్మానందపడిపోయి వంటవాడినే సాక్షాత్తు అయ్యప్పన్ స్వామి అనుకుని గౌరవిస్తూ వచ్చారు ఈ నెల రోజులు.
అటువంటి వంటవాడు ఆ రోజు పేపరు చూసింది మొదలు మా అత్తగారికి పరమశత్రువులా కనిపించటం మొదలెట్టాడు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు అయ్యింటికి కొంత దూరంలో అయ్యప్పన్ భజనలు జరుగుతున్నాయని వెళ్ళి చూసి వస్తానని నా దగ్గర రహస్యంగా చెప్పి పెద్దమ్మగారికి తెలియనివ్వద్దని రాత్రి భోజనాలయ్యాక ఎవరికంటా పడకుండా వంటవాడు పనివాడు బయటికి వెళ్ళిపోయారు. తెల్లవారుజామున వస్తామన్న వంటవాడు పనివాడు తెల్లవారి తొమ్మిది గంటలకైనా రాలేదు. మా అత్తగారు మొదలెట్టారు, దొంగ వెధవలు రాత్రి ఏ సినిమాకో వెళ్ళుంటారు, పోలీసులు పట్టుకొని ఉంటారు, లేకపోతే ఇంతసేపు ఎక్కడుంటారు, నీకైనా చెప్పి వెళ్ళారంటే అని ఆమె నన్ను అడుగుతుండగానే గూర్ఖావాడు పరిగెత్తుకొచ్చి వంటవాడిని పనివాడిని ఇద్దరూ పోలీసులు పట్టుకొచ్చారని చెప్పాడు. ఒక్క క్షణం మా అత్తగారి గుండె ఆగినట్లయింది. లోపలికి వదలమంటారా, పోలీసులు మీతో మాట్లాడాలంటున్నారు అన్నాడు గూర్ఖావాడు. వద్దొద్దు, నువ్వు నోరు మూసుకుని ఊరుకో, ఏం మాట్లాడకు, నేను గేటు దగ్గరకు వచ్చి వాళ్లతో మాట్లాడతాను అంటూ ఆమె గబగబా గేటు దగ్గరికి వెళ్ళారు. ఆమెను చూడగానే పెద్దమ్మగారు రక్షించండి, మీ వంటవాడినని చెప్తే దొంగల ముఠావాడిని అంటున్నారు అని వంటవాడు వాపోతుంటే త్రికాలజ్ఞాని మా అత్తగారు చూశావా, నే చెప్పింది జరిగింది అన్నట్లు నా వైపు చూశారు. ఒక సెకండ్ ఠక్కున మా వంటవాడి వైపు తిరిగి, ఎవర్రా నువ్వు, నువ్వు మా వంటవాడివెందుకవుతావు అన్నారు మా అత్తగారు. ఆ అంటూ వంటవాడితో పాటు నేను కొయ్యబారిపోయాను ఒక్క క్షణం. పోలీసులు వంటవాడిని అతని గడ్డాన్ని గుర్రుమని చూశారు. వంటవాడు గుడ్లు తేలేసి, అయ్యో ఇదేమన్యాయం పెద్దమ్మగారు, మీరేనా మాట్లాడేది, నేను మీకు తెలీదా, ఛాఛా నువ్వెవరో మాకేం తెలుసు, మా వంటవాడికి గడ్డం లేదు, వీడెవడో దొంగ వెధవండి అని మా అత్తగారు అంటుంటే పోలీసులు మరి వీడు మీ పనివాడని అంటున్నాడు, నిన్న అర్ధరాత్రి ఇద్దరూ కలిసి వస్తున్నారు, చెప్పండి వీడు మీ పనివాడేనా అంటూ అసలు భయస్థుడు, అందులోనూ పోలీసుల పోలీసుల మధ్య గడగడ వణుకుతున్న వాడిని పళనిని ముందుకు లాగారు. అబ్బే వీడు మాకు తెలియదు, మా పనివాడు అర్ధరాత్రి ఊరు మీదెందుకు తిరుగుతారు అని ఆమె అంటుంటే అంతవరకు నోరు తెరవని పళని నా వైపు జాలీగా చూస్తూ, చిన్నమ్మగారు మీరైనా చెప్పండి, రక్షించండి అని ఏడుస్తున్న వాడి వీపు మీద ఒక్కటి తగిలించాడు పోలీసు. నేను బాధపడి లాభం లేదు, మా అత్తగారి పరువు దక్కించాలి మరి, అయితే వీళ్ళు మీ ఇంటి పనివాళ్లు కాదన్నమాట అని దొంగ రాస్కెల్స్ ఎంత నాటకం ఆడారు అంటూ వాళ్ళని మళ్ళీ రెండు తగిలించబోతుంటే అప్పుడే డ్యూటీలోకి వస్తున్న సింగ్ పరుగెత్తుకొచ్చి పోలీసుల గడ్డు పిలిచాడు, ఏమిటి గలాట అంటూ. సింగ్ని అతని దాడిని అనుమానంగా పోలీసులు ఎగాదిగా చూడటం మా అత్తగారు గమనించారు. డ్రైవరయ్యా డ్రైవరయ్యా నువ్వైనా చెప్పు ఈ పోలీసులతో మేమీ ఇంటి పనివాళ్లమని అంటూ సింగు కాళ్ల మీద పడ్డారా పనివాడు వంటవాడు. ఇతను మీ డ్రైవరా అంటూ మా అత్తగారిని పోలీ అడిగారు పోలీసులు. శ్రీరామచంద్ర, వీడు మా డ్రైవర్ ఎందుకు అవుతాడు, మా డ్రైవర్కు గడ్డం లేదు మీసం లేదు, అయినా వీళ్ళందరి వివరాలు మిమ్మల్ని ఎందుకు అడుగుతారు, మా వాళ్ళని తీసుకెళ్ళి ఏమన్నా అడుక్కోండి, ఎక్కడికన్నా పొండి, మాకేం సంబంధం లేదు అంటూ గేటు మూసేయమని గూర్ఖాతో చెప్పారు మా అత్తగారు. సింగ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. గేటు మోయబోతున్న గూర్ఖాని అవతలకు తోసేసి, వారెవా పెద్దమ్మగారు, నేను మీ డ్రైవర్ కాదు, వీళ్ళు మీ వంటవాడు పనివాడు కాదు, పోలీసులకు భయపడి ఇంత పచ్చి అబద్ధం చెప్తారా? ఉండండి అయ్యగారిని పిలుచుకొస్తాను అని వాడు లోపలికి పోతుండగానే లోపల నుంచి సింగ్ అంటూ మా వారి కేక వినిపించింది. వచ్చాను సార్ అంటూ సింగ్ లోపలికి పరిగెత్తాడు. మరుక్షణం పళని అయ్యర్ అంటూ మా వారు పిలవటం వినిపించింది. అయ్యా ఇదో వస్తున్నాం అంటూ వంటవాడు పనివాడు పోలీసుల్ని ఒక్క తోపు తోసి సింగ్ వెనకాలే పరిగెత్తారు. పోలీసులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మా అత్తగారి వైపు అనుమానంగా చూశారు. ఇంకా వాళ్ల ఎదుట నిలబడ్డానికి ముఖం చెల్లక మా అత్తగారు నా వైపు తిరిగి, అబ్బాయి లేచాడుగా, వీళ్లతో మాట్లాడే మాట్లాడతాడులే, వాడే మాట్లాడతాడులే, మనకెందుకొచ్చింది వెధవ సంత అని ఆమె అంటుండగానే పని మనిషి పరిగెత్తుకొచ్చి, పెద్దమ్మగారు పెద్దమ్మగారు మీకు మంచి తమాషా చూపిస్తాను, తొందరగా రాండి అంటూ సంతోషంతో ఒళ్ళు మర్చిపోయి మా అత్తగారి చేయి పట్టుకుని గబగబగా లాక్కెళ్ళింది. బావిలోంచి తీసి పోసిన మూడు మన్నుల్లో ఒక్కసారి తళుక్కున మెరిశాయి మా అత్తగారి పళ్ళు. నా పళ్ళేవు, దొరికాయి, హమ్మయ్యా యాభై రూపాయలు ఈ మన్నులో పోశానే అని బాధపడ్డాను. ఎట్లా కనిపించాయే నీకు అని అడిగారు మా అత్తగారు పని మనిషిని. గుడ్డలుతికిన నీళ్లు ఆ మన్ను మీద ఇసిరి పోశానమ్మగారు, ఆ బురదలో తళుక్కుమన్నాయి మీ పళ్ళు. పోన్లే, నీ వల్లనే బావిలో పడ్డాయి, మళ్ళీ నీ వల్లనే దొరికాయి నా పళ్ళు, అదే పదివేలు. ఒరేయ్ పళని, శబరి, నా పళ్ళు దొరికాయిరా అంటూ సంతోషాశయంతో కేకేశారు. వంటవాడు శబరి పళని, పనివాడు పళని వచ్చి ఎదురుగా నిలబడి, ఎవరమ్మా మీరు? పళ్ళేమిటి, దొరకటమేమిటి, అసలు మీరెవరు, మాకు తెలియదే, మా పెద్దమ్మగారికి పళ్ళు లేవు అన్నారు ఇద్దరూ ఒక్కసారి. ఆ సమయంలో అత్తగారి ముఖం చూడలేక నేను లోపలికి తప్పుకున్నాను మెల్లగా.